అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియోలో మన మొక్కలకి మనము పండ్లు తినేసి, అరటి పండ్లు తినేసి వాటి తొక్కల్ని పడేస్తూ ఉంటాం కదా, ఆ అరటి తొక్కలతో మంచి ఫర్టిలైజరు మొక్కలకి పొటాషియం బాగా అందుతుంది. మనం ఎక్కువగా తినేది పండ్లల్లో విరివిగా తెచ్చుకునేది అరటి పండే కదండి. ఈ అరటి పండ్లు తిన్నప్పుడు వాటి తొక్కల్ని కిచెన్ వేస్ట్ కంపోస్ట్లో చేసేవాళ్ళు వేసుకుంటారు. కాకపోతే మరీ ఎక్కువగా ఉన్నప్పుడు లేదా మొక్కలకి వెంటనే ఇది అందాలి అనుకున్నప్పుడు పోషకాలు మనం ఇలా తొక్కలు ఉన్న వాటిని సేకరించి వీటితో రెండు మూడు రకాలుగా మనం మొక్కలకి అందించవచ్చు. ఇవి నేను కొన్ని అరటి తొక్కల్ని కలెక్ట్ చేశాను. వీటిని చిన్న చిన్న ముక్కలుగా కత్తెరతో కట్ చేసుకున్నాను. అంటే ముక్కలుగా కట్ కట్ చేయడం వల్ల, చిన్న ముక్కలుగా కట్ చేయడం వల్ల త్వరగా కంపోస్ట్ అవుతుంది. ఆ ప్రాసెస్ అన్నది ఇంకా కొంచెం త్వరగా అవుతుందనే ఉద్దేశంతో నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఈ వీటిలో నుండి ఒకటి ఫస్ట్ మొదటి పద్ధతి ఏంటి అంటే, మనం చేయాలనుకుంటే ఒక కంటైనర్ ఏదన్నా తీసుకొని దాంట్లో ఈ కట్ చేసిన ముక్కలు వేసుకోవాలి. వీటిని వేసుకొని దీనికి రెండు మూడు రోజులు, మూడు రోజుల నుండి వారం రోజుల వరకు వీటిని నీళ్ళల్లో వేసి పెడితే ఈ ముక్కల్లో ఉన్న సారం అంతా ఆ నీళ్ళల్లో దిగుతుంది కాబట్టి ఆ లిక్విడ్ ఫర్టిలైజర్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చు. అలాగే మిగిలిన పిప్పింతో మళ్ళీ కంపోస్ట్ చేసుకోవచ్చు. ఇదొక విధానము. దీంట్లో భాగంగా నేను ముందుగా చూడండి డబ్బాలో కొన్ని ముక్కలు వేసాను కదా, అవి కట్ చేసినవి వేసిన తర్వాత ఇది మూడు రోజులైతే బాగా ఏం వాసన రాదు. మూడు కంటే ఏడు రోజులు అయినప్పుడు కొంచెం స్మెల్ వస్తుంది. అలాగే ఈ బెల్లం వేస్తే ఏమవుతుంది అంటే మంచి లిక్విడ్ కూడా మంచిగా తయారవుతుంది. అలాగే వాసన కూడా బాగా ఏదన్నా కుళ్ళిన వాసన రాకుండా పండ్ల వాసన ఆ బెల్లంతో చాలా బాగా వస్తుంది. అలాగే బెల్లం వేయడం వల్ల మంచి బ్యాక్టీరియా మొక్కలకు కూడా అందుతుంది. కాబట్టి నేను దీంట్లో కొంచెం బెల్లం వేసి ఆ ముక్కలు మునిగే వరకు నీళ్లు పోసేయాలి. నీళ్లు పోసేసి దానికి కలిపేసి మూత పెట్టేసి పెట్టాలి. అయితే టైట్గా మూత పెట్టకుండా మామూలుగా కొంచెం లూజ్గా పెట్టి, లేదా టైట్గా పెట్టినా కానీ నెక్స్ట్ డే మళ్ళీ ఒక్కసారి తీసి, అంటే గ్యాసెస్ ఫామ్ అవుతాయి కదండి, అది తీసి మళ్ళీ మూత పెట్టేయచ్చు. అలా రెండు మూడు రోజులు ఇలా పక్కన పెట్టేసి రోజు కొంచెం కర్రతో ఇట్లా కలపడం కానీ, లేకపోతే డబ్బాలో సగం వరకే ఉంటుంది కాబట్టి డబ్బాని కదిలిచ్చిన ఆ మూతను తీసి ఒకసారి కదిలిచ్చి పెడుతూ ఉండాలి. మూడు రోజుల నుండి ఏడు రోజుల వరకు ఎప్పుడైనా వాడుకోవచ్చు. ఇది ఒక పద్ధతి. ఇంకా మిగిలిన కొన్ని ముక్కలు పక్కన పెట్టాను కదండి, వాటిలో నుండి ఇది రెండోది.
ఇది నూరు వరహాల మొక్క అండి. ఇది ఒక కంటైనర్లో ఉంది. దాంట్లో స్ప్రైట్ కానీ థమ్స్అప్ బాటిల్ కానీ ఒకటి తీసుకొని దానికి వెనక భాగము కత్తిరించాలి. వెనక భాగంలో నుండి కొంత భాగాన్ని ఉంచాలి, అంటే దానికే ఆ మూత ఉండేటట్టుగా కట్ చేసి మధ్య మధ్యలో కూడా అక్కడక్కడ హోల్స్ పెట్టుకోవచ్చు. పెట్టుకొని కింద వైపు మూత తీసేసి ఈ డబ్బాని ఆ కుండీలో పక్కన మొక్కకి పక్కన ఉండే మట్టిలో దీన్ని పెట్టేయాలి. మూత భాగాన్ని మట్టిలో పెట్టేయాలి. ఇలా కొంచెం గట్టిగా, అంటే ఇది వర్షం పడడం వల్ల తడిగా అయినా మట్టి, లేకపోతే మనము కంటైనర్లో నీళ్లు పోసినప్పుడు మట్టి తడిగా ఉంటుంది కాబట్టి మెత్తగానే ఉంటుంది కాబట్టి మనం డబ్బా పెట్టేసి అట్లా గుచ్చేసినా కూడా సరిపోతుంది. ఇలా గట్టిగా లోపలికి అన్న తర్వాత కింద కొంచెం మట్టి వేయాలి. డైరెక్ట్ ముక్కలు వేయకుండా తొక్కలవి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఒక ఇంచ్ వరకు మామూలు గార్డెన్ సాయిల్ మనకు పాట్స్లో వేసుకునే మట్టి ఉంటుంది కదండి, అది వేయాలి. అది వేసిన తర్వాత ఈ అరటి తొక్కలు కట్ చేసినవి ఇవి కొంతవరకు వేయాలి. మన దగ్గర ఉన్న దాన్ని బట్టి ఎన్ని ఉంటే అన్ని వేసుకోవచ్చు. ఓ రెండే ఉన్నాయనుకుంటే ఆ రెండు కూడా కట్ చేసైనా వేయచ్చు, రెండు ఇలాగే మామూలుగా తొక్కలు స్ట్రైట్గా కూడా కట్ చేయకుండా కూడా వేసేయచ్చు. ఇలా వేసేసి ఎంతవరకు మనము ముక్కలు వేయాలనుకుంటున్నామో మన దగ్గర ఉన్నవన్నీ వేసిన తర్వాత పైన లేయరు మళ్ళీ మట్టి పోసేయాలి. ఎందుకంటే దానిపైన నుసుమాలు అట్లాంటివి చేరితే కుళ్ళిన వాసన వస్తుంది. అలాగే ఇక్కడ మాకు కోతుల బెడద కూడా ఉంటుంది, దాని వాసన వస్తే ఆ డబ్బా తీసేసి అదంతా పాడు చేస్తాయి. అందుకే నేను ఇలా పెట్టేటప్పుడు కొంచెం చూసుకొని పెడతాను, ఎందుకంటే మొక్కను కూడా పాడు చేస్తాయి. ఇలా పెట్టేసుకొని దీంట్లో మొక్కకు వేసేటప్పుడు రోజు నీళ్లు వేసిన నీళ్ళతో అయినా అది కంపోస్ట్ అయిపోతూ ఉంటుంది, లేదా పైనుండి కొన్ని నీళ్లు వేస్తూ ఉండొచ్చు. మెల్లమెల్లగా ఆ లిక్విడ్ అంటూ అది మొక్కకి అందుతూ ఉంటుంది. ఇది ఒక మినీ కంపోస్ట్ అన్నట్టు. ఆ మూత పైకి లెగుస్తుంది అనుకున్న, పైనుండి ఎక్కువ నీళ్లు వర్షం నీళ్లు పడతాయి అనుకున్న దానిపైన ఒక చిన్న రాయి పెడితే సరిపోతుంది. ఇది రెండో పద్ధతి. ఇది మూడోది. ఇది ఒక కంటైనర్లో మాకు మిర్చి మొక్క ఉంది, చక్కగా ఇప్పుడే పూత పిందెలతో ఉందండి. ఇలా కంటైనర్లో ఒక పక్కకి మొక్క ఉన్న నుండి పక్కన గ్యాప్ ఉంటుంది కదండి, అటువైపు కొంచెం మట్టి కొంచెం పక్కకి తీసేసి దాంట్లో మిగిలిన మొక్కల్ని వేసేసి పైన మట్టి కప్పేయాలి. ఇది ఒక విధానం. అంటే ఇప్పుడు నేను మూడు చెప్పా కదండి. ఫస్ట్ కంటైనర్లో వేసేసి మూడు రోజులు ఉంచడం వల్ల దాని సారం దిగుతుంది కాబట్టి లిక్విడ్ ఫర్టిలైజర్ అవుతుంది. ఇలా ముక్కలు వేసేసి దానిపైన మట్టి పోసేసి మనము మొక్కకి నీరు ఇచ్చినప్పుడంతా ఆ నీరు అటువైపుకు వెళ్తుంటుంది కాబట్టి మెల్లగా మట్టిలో అది కలుస్తూ దాని జ్యూసెస్ అన్నీ దిగుతూ ఉంటాయి కాబట్టి మెల్లగా మొక్కకి పోషకాలు అందుతూ ఉంటాయి. ఎక్కువ పూత పిందె రావడానికి, పువ్వులు పోయడానికి పొటాషియం ఎక్కువగా అందిస్తే మంచిది అన్నట్టు. అయితే మనకి అరటి పండులో పొటాషియం ఎక్కువ ఉంటుంది. మిగిలినవి కూడా ఉంటాయి, కాల్షియము అలాగే ఐరన్ అవన్నీ ఉంటాయి, కానీ పొటాషియం అనేది ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు నేను ఫస్ట్ మొదటి పద్ధతిలో ఒక కంటైనర్లో ముక్కలు వేసి పెట్టా కదండి, నాకు ఐదు రోజులు పట్టింది ఇలా. నాకు ఐదు రోజులు ఉంచాను. తర్వాత దాన్ని కలిపేసి వడబోసుకుంటున్నాను. ఇది కొంచెం ఎక్కువ పెద్ద డబ్బా కాబట్టి నేను ఒక చేత్తో వీడియో చేస్తూ చేస్తున్నా కాబట్టి పోసుకోవడానికి అక్కడ వడపోయడానికి కుదరలేదని నేను వేరే దాంట్లో కొంచెం తక్కువ పోసేసుకొని దాన్ని వడబోస్తూ చూపిస్తున్నాను మీకు. అంటే ఒక చేత్తో చేయడం కదండి, పడిపోతుంది ఆ బరువు ఎక్కువ ఉండేసరికి అనేసి ఇలా చేస్తున్నాను. ఇలా లిక్విడ్ అంతా కిందకి దిగుతుంది, ఈ పైన ఉన్న పిప్పంతా వడపోసుకొని ఆ లిక్విడ్ని తీసుకోవాలి. ఈ లిక్విడ్ బాగా చిక్కగా ఉన్న డైరెక్ట్గా మొక్కలకు పోయొద్దండి. ఏది ఎక్కువ ఇచ్చినా మనం ఎక్కువ తిన్నా ఇబ్బందే, అలాగే మొక్కలకు కూడా పోషకాలు కూడా మనం ఎలా తింటామో బ్యాలెన్స్గా మొక్కలకు కూడా ఇచ్చేటప్పుడు పోషకాలను కూడా మనం చూసుకొని ఇవ్వాలి. తక్కువ ఇచ్చినా మొక్క ఎదగదు, ఎక్కువ ఇచ్చినా మొక్కకి ఇబ్బంది అవుతుంది. అందుకని ఈ లిక్విడ్ని ఫైవ్ టు టెన్ అంటే ఐదు రెట్ల నుండి పది రెట్ల వరకు ఎక్కువ, అంటే ఒక మగ్గు ఉందనుకోండి, ఐదు మగ్గులు, ఏడు మగ్గులు, పది మగ్గుల వరకు నీళ్లు కలుపుకోవచ్చు. అలా డైల్యూట్ చేసుకొని మన దగ్గర ఉన్న పూల మొక్కలు, పండ్ల మొక్కలు వాటన్నిటికీ కొంచెం కొంచెంగా ఇవ్వాలి. అంటే బాగా ఆ మొక్కలో నుండి కంటైనర్లో నుండి కారిపోయేటట్టు కాకుండా కొంచెం తక్కువ తక్కువ పోసుకుంటే, ఆల్రెడీ మనం వాటరింగ్ చేసి ఉంటే తక్కువే పీల్చుకుంటుంది. అలా పోసేసుకుంటే మొక్కలకు మంచిగా పోషకాలు అందుతాయి. ఈ లోపల మనం ఏదైతే మిగిలిందో అది మనం కిచెన్ వేస్ట్ కంపోస్ట్ చేసుకుంటాం కదా, ఆ బిన్లో వేసేసుకుంటే మళ్ళీ ఈ తొక్కలు కూడా వృధా కాకుండా వీటి ద్వారా కూడా మళ్ళీ కంపోస్ట్ తయారవుతుంది. కాకపోతే డైరెక్ట్గా దీంట్లోనే వేసుకొని కంపోస్ట్ చేసుకోవచ్చు కదా అని మీకు అనిపించవచ్చు. కాకపోతే కొంత భాగం ఇది తయారవడానికి రెండు నెలలు పట్టిద్ది అనుకోండి, ఆ లోపు దానిలో ఉన్న కొంత సారం మనం మొక్కలకి వెంటనే ఇవ్వగలిగాం కదా, అది ఇదొక పద్ధతి. కాబట్టి ఇప్పుడు నేను మూడు పద్ధతులు చెప్పాను కదండి. మూడు విధానాల్లో మీకు ఏది మంచిగా అనుకూలంగా ఉంటే అది చేసుకోవచ్చు. ఇది వేసిన తర్వాత పైన మట్టితో కప్పేయాలి. దానివల్ల పైన ఫ్రూట్ ఫ్లైస్ కానీ అట్లాంటివి రావు, వాసన రాదు. ఆ మట్టి అది కలిసి రెండు కలిస్తేనే కంపోస్ట్ తయారవుతుంది. ఇదండి అరటి తొక్కలు మన ఇంట్లో ఉన్నవి పడేయకుండా మనం మొక్కలు పెంచుకుంటుంటే వాటికి మళ్ళీ ఎరువుగా ఇలా వాడుకోవచ్చు. ఇది ఈ మూడు కాకుండా ఇంకో విధానంలో వాటిని అరటి తొక్కల్ని ఎండబెట్టేసి దాన్ని పొడి చేసుకొని కూడా వాడవచ్చు. నేను ఇంకోసారి అది కూడా చూపిస్తాను. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్టు అనుకుంటున్నాను. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.